హాయ్ హలో అండి, welcome to Aparna ideas and vlogs. ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఈ వీడియోలో పన్నీరు ఇంకా క్యాప్సికమ్తో చాలా త్వరగా క్విక్గా అయిపోయే సబ్జీ చూపిస్తానండి. ఇది రైస్లో కానీ ఇంకా చపాతీలోకి వేటిల్లోకైనా బాగుంటుందండి. ఇంకా చేయడం కూడా చాలా ఈజీనే, త్వరగా అయిపోతుంది. ఇందుకోసం నేను ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకున్నానండి. అందులోనే కొంచెం ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. అందులో కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. తర్వాత ఒక ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనము మసాలాలు అనేవి వన్ బై వన్ యాడ్ చేసుకోవాలండి. నేను ముందుగా ఇక్కడ కొంచెం పసుపు వేసాను, తర్వాత కొంచెం కారం, అలానే ఒక స్పూను ధనియాల పొడి వేసి వీటిని కూడా ఒకసారి మనము బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక వన్ మినిట్ మనము దీని మీద మూత పెట్టి ఉంచామంటే ఈ మసాలాలు అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనము టొమాటోస్ అనేవి యాడ్ చేసుకోవాలండి. నేను వచ్చేసి ఇక్కడ ఒక మీడియం సైజు టొమాటోని ఇట్లా పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాను. ఇక్కడ టొమాటో వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మనం ఏంటంటే టొమాటోల్లో సాల్ట్ అనేది వేస్తే మనకి టొమాటోలు త్వరగా మగ్గిపోతాయి. తర్వాత దీని మీద మనం మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకున్నామంటే మనకి టొమాటోలు అనేవి బాగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. చూసారు కదండి, టొమాటోలు అనేవి మనకి చక్కగా మగ్గిపోయాయి. తర్వాత ఇందులోనే మనము క్యాప్సికమ్ అనేది యాడ్ చేసుకోవాలండి. క్యాప్సికమ్ని ఇలా పొడవు పొడవు పీసులుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి కర్రీ అనేది. దీన్ని కూడా మనము మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుంటూ మధ్యలో కలుపుకుంటూ క్యాప్సికమ్ కూడా కొంచెము కుక్ అయ్యేంత వరకు మనము దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో వచ్చేసి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేయాలండి. అది వచ్చేసి టొమాటో సాసు. ఇందులో టొమాటో సాస్ వేస్తే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇందులో ఒక one two one teaspoon tomato sauce వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులోనే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అనేవి కూడా యాడ్ చేసుకోవాలి. మనం పన్నీర్ పీసులు అనేవి యాడ్ చేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదండి, ఎందుకంటే అవి విరిగిపోతాయి. అందుకే చాలా స్మూత్గా ఒకసారి ఇలా కలిపేసి ఒక టూ మినిట్స్ మళ్ళీ మనం దీని మీద మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చూసారు కదా అండి, కర్రీ ఎంత బాగా వచ్చిందో. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.